Hi guys, welcome back to my another video, Info by Laxman. చాలా మంది చూస్తారని ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please try to make like and subscribe. సోది లేకుండా మనం అయితే వీడియోకి అయితే ఎంటర్ అయిపోదాం. వీడియోకి వెళ్ళే ముందు నాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది అండ్ అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఎవరైతే జాయిన్ అవ్వలేదో సో వెళ్ళి జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. అక్కడ ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తా. అండ్ అలాగే మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేసి మీ డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. వీడియోలో మన టాపిక్ ఏంటంటే బ్రదర్, మనకి పోస్టల్ GDS 2024లో మనకి రీసెంట్గా జూలైలో ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. 40,000 ప్లస్ వేకెన్సీస్తో మనకి AP, TS, all over India. So చాలా మంది అయితే అప్లై చేయడం జరిగింది. సో చాలా మంది అయితే జాబ్ అయితే రావడం జరిగింది, ఫస్ట్ మెరిట్ లిస్ట్లో, సెకండ్ మెరిట్ లిస్ట్లో, థర్డ్ మెరిట్ లిస్ట్లో. సో రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఫోర్త్ మెరిట్ లిస్ట్ కూడా చాలా మందికి అయితే జాబ్ రావడం జరిగింది. మనకి ఇంకొక 15 to 20 డేస్లో మళ్ళీ మనకి ఫిఫ్త్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ కాబోతుంది. అండ్ అలాగే మనకి ఇప్పుడు ఇలా డేట్ వచ్చేసి నవంబర్ 19th. ఈ నవంబర్ ఎండ్ కావడానికి ఇంకొక 10 డేస్ టైం ఉంది. అండ్ అలాగే డిసెంబర్ మనకి ఇంకొక 1 మంత్ 10 డేస్ అయితే మనకి 2024 యొక్క జూలై నోటిఫికేషన్ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనకి వాళ్ళు క్లారిటీగా మెన్షన్ చేశారు. అదేంటంటే డిసెంబర్ 31 తర్వాత మేము ఎలాంటి మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయము, వేకెన్సీస్ ఉన్నా కూడా ఈ 2024 సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయము డిసెంబర్ 31 తర్వాత అని ఆల్రెడీ వాళ్ళు క్లారిటీగా చెప్పారు. ఎందుకు చెప్పారంటే మనకి మీకు ఆల్రెడీ తెలుసు, ఎవ్రీ ఇయర్ మనకి 2 నోటిఫికేషన్స్ అయితే కంపల్సరీ రిలీజ్ చేస్తారు. ఒకటి వచ్చేసి జూలైలో, ఒకటి వచ్చేసి జనవరిలో, ఒకటి వచ్చేసి జనవరిలో, ఒకటి వచ్చేసి జూలైలో కంపల్సరీ అనేది రిలీజ్ చేస్తారు. సో మనకి ఆల్రెడీ 2024లో జూలైలో ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. మనకి ఇప్పుడు 2025లో జనవరిలో ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అనేది కాబోతుంది. అది కూడా భారీ, సో చాలా వేకెన్సీస్తో అనేది మనకైతే నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతుంది మనకి జనవరి ఎండింగ్ are ఫిబ్రవరిలో. బ్రదర్ ఓకే, మరి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది అని అంటున్నారు ఖచ్చితంగా. మరి ఇంకా ప్రాబ్లం ఏంటి అని చూసుకుంటే కనుక బ్రదర్, చాలా మందిలో అయితే ఒకటి మైండ్లో అయితే స్టక్ అయింది. అదేంటంటే మనకి 2024లో మనకి రీసెంట్గా జూలైలో నోటిఫికేషన్ రిలీజ్ కాకముందు మనకి కోర్టులో కేసు అనేది ఫైల్ అయింది. అదేంటంటే పోస్టల్ జీడిఎస్లో మనకి 10th class based మీద జాబ్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. చాలామంది కరోనా పాస్ అవ్వడం వల్ల జాబ్స్ అనేది వాళ్ళకే వస్తున్నాయి. సో ఇది ఏదైతే 10th class pass మీద ఈ జాబ్స్ అయితే ఇస్తున్నారో అవి వచ్చేసి ఇవ్వకూడదు అనేది కోర్టులో కేసు అయితే అయింది. మరి మనకి ఇప్పుడు 2024 నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది. 10th class based మీద జాబ్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో బ్రదర్, మనకి ఇప్పుడు 2025లో ఇక్కడ నుంచి నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యే నోటిఫికేషన్స్లో మరి ఇలాగే 10th class based మీద జాబ్స్ అనేది ఇస్తారా, మరి లేదంటే 10th class percentage plus inter percentage కలిపి మరి మెరిట్ లిస్ట్ జనరేట్ చేసి మరి వాళ్ళకి జాబ్ ఇస్తారా, లేదంటే ఈ మెరిట్ బేస్డ్ కాకుండా ఎగ్జామ్ పెడతారనేది చాలా మంది అయితే డౌట్స్ పెట్టుకుంటున్నారు. సో చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు, బ్రదర్ దీని మీద ఏదైనా ఒక అప్డేట్ ఇవ్వండి, అసలు మరి ఈ 10th class based మీద జాబ్స్ ఇస్తారా, లేదంటే ఇంటర్ బేస్డ్ మీద జాబ్స్ ఇస్తారా, లేదంటే మరి ఇవి కాకుండా మనకి డైరెక్ట్ ఎగ్జామ్ పెట్టి జాబ్స్ ఇస్తారనేది చాలా మంది డౌట్స్ పెట్టుకుంటున్నారు. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సో మీకు డెఫినెట్లీగా అర్థమవుతుంది. సో ఎవరైతే అనుకుంటున్నారో బ్రదర్ మనకి అందరు అన్నట్టుగా మనకి మరి ఎగ్జామ్ పెడతారా అని, లేదా మనకి 10th కాకుండా మరి ఇంటర్తోని ఇస్తారా అని అయితే చాలా మంది డౌట్స్ పెట్టుకున్నారు. కాబట్టి సో అదంతా ఫాల్స్ అండి. సో అదంతా జరగని పని. ఎందుకంటే మనకి ఈ 10th class based మీద జాబ్స్ అనేది ఇవ్వడం అనేది ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి అయితే జరుగుతుంది ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో. సో వాళ్ళు ఇప్పటికిప్పటికీ సో ఈ 10th class తీసేసి ఇంటర్ ఆర్ ఎగ్జామ్ పెట్టడం అనేది జరగని పని. ఎందుకంటే సో ఒకవేళ జరగాలనుకున్నా కూడా దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో అందరూ ఆ లీడర్స్ కానివ్వండి, సో మినిస్ట్రీ నుంచి కానివ్వండి, సో దానికైతే ఆమోదం రావాలి. సో ఆమోదం వచ్చిన తర్వాత కూడా కొన్ని ఇయర్స్ పడుతుంది సో ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానివ్వండి. సో ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే మనకి సో ఈ ఎక్స్ట్రా డిపార్ట్మెంటల్ ఎంప్లాయీస్ కాబట్టి సో వాళ్ళకి ఇచ్చే ఈ గ్రామీణ డాక్ సేవస్కి ఇచ్చే శాలరీ కూడా చాలా తక్కువ కాబట్టి సో ఈ శాలరీకి సో ఈ ఎక్స్ట్రా డిపార్ట్మెంటల్ ఎంప్లాయీస్కి సో ఎగ్జామ్ పెట్టడం అనేది అనవసరం అని వాళ్ళు అనుకుంటున్నారు. సో అందుకే ఎప్పటి నుంచో మనకి 10th class base అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జామ్ అయితే పెడతలేరు. సో పెట్టాలనుకుంటే వాళ్ళు ఎగ్జామ్ ఎప్పుడో పెట్టేవాళ్ళు. ఎందుకంటే సో ఇందులో చాలా ఖర్చు అనేది ఉంటుంది. సో ఎవ్రీ స్టేట్లో, ఎవ్రీ డిస్టిక్లో సో ఎగ్జామ్ సెంటర్స్ పెట్టడం కానివ్వండి, సో వాళ్ళకి ఇన్విజిలేషన్ కానివ్వండి, సో చాలా కాలేజెస్ పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే సో ఎగ్జామ్ కండక్ట్ చేయాలి కాబట్టి. సో ఇదంతా ప్రాసెస్ అనేది సో చాలా అసలు ఇది జరగని పని. సో ఎవరైతే అనుకుంటున్నారో ఎగ్జామ్ పెడతారు కావచ్చు, మరి లేదంటే ఈ 10th తీసేసి ఇంటర్ పెడతారు అని అనుకుంటున్నారో, సో అంత ఫాల్స్. సో అంత జరగని పని. సో ప్రజెంట్ మనకైతే 10th class based మీద ఈ జాబ్స్ అనేది ఇస్తారు నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మరి ఈ 10th class based మీద జాబ్స్ అనేది ఇవ్వడం అనేది కరెక్టా కాదా, మరి ఈ 10th class based తీసేసి మరి ఎగ్జామ్ పెట్టడమా, లేదా ఈ 10th class తీసేసి ఇంటర్ బేస్డ్ మీద జాబ్స్ ఇవ్వడమా, సో మరి మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ అంటే కింద కమెంట్ చేయండి. సో నేను ఎవ్రీ కమెంట్ చూస్తాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయడానికి ట్రై చేయండి. సో నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా Telegram group, WhatsApp group link ఉంది. సో ಎಲ್ಲైతే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఇది గైస్ వీడియో. సో మరొక మంచి వీడియోతో మరొక మంచి అప్డేట్తో ముందు ఉంటా. Answer take care, good bye.